డెస్టినీని ఎవరూ మార్చలేరు, అది నిజం. అయితే ప్రతిదీ డెస్టినీకి అనుగుణంగా ఉండదు. కొన్నిసార్లు మనం చేసే తప్పులు, మనం చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు మనకు దురదృష్టాన్ని తెస్తాయి. మన బ్యాడ్ లక్ని కర్మగా భావించకుండా దాన్ని తొలగించుకునే ప్రయత్నాలు చేయవచ్చు. వాస్తు ప్రకారం ఎలాంటి మార్పులు చేసుకుంటే బ్యాడ్ లక్ గుడ్ లక్గా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు శక్తి గురించి మనందరికీ తెలుసు. ఇది మన ఆహారానికి రుచిని జోడించడమే కాకుండా సరిగ్గా ఉంచకపోతే కొన్నిసార్లు ఇంట్లో గొడవలను కూడా సృష్టిస్తుంది. కాబట్టి దురదృష్టాన్ని వదిలించుకోవడానికి మొదటి చిట్కా ఉప్పును ఉపయోగించడం. వాస్తులో ఉప్పు వాడకం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఇంట్లో తరచూ గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా ఉందని అర్థం. దీన్ని తొలగించుకోవడానికి ఒక గాజు గిన్నె నిండా రాళ్ళు ఉప్పు నింపి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ వేసి దీన్ని ఇంట్లో ఎవరికీ కనిపించని ఓ మూలన మూడు రోజులు ఉంచండి. తరువాత దీన్ని ఎవరూ తొక్కని ప్రదేశాల్లో కానీ సింక్లో కానీ పడేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టవచ్చు. పగిలిన అద్దాన్ని విసిరేయండి. వాస్తు దృక్కోణంలో అద్దం మీ భౌతిక రూపాన్ని, కార్యాచర్యలు, ఆలోచనలు, కలలు, ఆకాంక్షలను ప్రతిబింబించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అది విచ్ఛిన్నమైతే ఆ ఆలోచనలు, చర్యలన్నీ కూడా విచ్ఛిన్నమవుతాయని నమ్ముతారు. కాబట్టి అద్దం పగిలితే అది అశుభం. కాబట్టి దురదృష్టాన్ని నివారించడానికి వెంటనే పగిలినా విరిగినా గాజు లేదా అద్దాలను బయట పారేయండి. ధూపం. ఇంట్లో ధూపం వెలిగించడం ఒక ప్రసిద్ధ ప్రాచీన ఆచారం. దీన్ని హిందువులే కాకుండా ఇతర మతాల వారు కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇంట్లో ధూపం లేదా సువాసన గల వాటిని ఉపయోగించడం వలన అనేక ప్రయోజనాలున్నాయి. ఇంట్లో తరచుగా సాంబ్రాణితో కానీ, ఆవు పిడకలతో కానీ, లవంగాలతో కానీ ధూపం వేస్తూ ఉండటం చాలా మంచిది. ఇది మన ఇంట్లో ఉన్న ప్రతికూల వైబ్స్ని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తెస్తుంది. కర్పూరం. కర్పూరాన్ని సాధారణంగా దేవాలయాల్లో, ఇంట్లో పూజకు ఉపయోగిస్తారు. ఇక్కడ మనకు తెలియని మరో విషయం ఏమిటంటే, దురదృష్టాన్ని ఆకర్షించడానికి కారణమైన గ్రహాలను శాంతింపజేయడానికి కర్పూరం సహాయపడుతుంది. మీ ఇంట్లోని లివింగ్ రూమ్, బెడ్రూముల్లో ఒక మూలన కర్పూరం ఉంచడం వలన ఆ ప్రదేశంలో ఉన్న వాస్తు దోషాలు, ప్రతికూల శక్తును ఇది శాంతింపజేస్తుంది. మీరు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉన్నట్లయితే హనుమాన్ చాలీసా పఠించండి. దాని తరువాత కర్పూరాన్ని కాల్చడం దురదృష్టాన్ని నివారించడానికి ఉత్తమ మార్గం. గులాబీలో కర్పూరాన్ని వెలిగించి దుర్గాదేవికి హారతివ్వడం వలన మీకు డబ్బు, అపారమైన శ్రేయస్సు లభిస్తుంది. అయితే దీన్ని నలభై మూడు రోజులు తప్పకుండా చేయాలి. ఉత్తమ కర్మలను ఆకర్షించడంలో ఉత్తమ కర్మ అంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే శని మన కర్మల ఆధారంగా మనకు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శని వలన వచ్చే దురదృష్టాన్ని పోగొట్టుకోవడానికి మంచి కర్మలు చేయండి. పేదలకు, నిస్సహాయులకు, ఆపదలో ఉన్న వారికి మనకు ఉన్నంతలో సహాయం చేయండి. జంతువులకు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వండి.